విద్యానగర్లో దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రిలో రెనోవా క్యాన్సర్ సెంటర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు పేదలకు వైద్యం అందించడంలో దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ మరో అడుగు ముందుకు వేయడం అభినందనీయమన్నారు క్యాన్సర్ మహమ్మారితో చాలామంది బాధపడుతున్నారని క్యాన్సర్ వైద్య సేవలు అందుబాటులోకి రావాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ముప్పై రోజుల్లోనే ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డులు ఇస్తామని సీఎం రేవంత్ స్పష్టం చేశారు రాష్ట్రంలో ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ ను డిజిటలైజ్ చేస్తామన్నారు నాలుగు కోట్ల మందికి హెల్త్ ప్రొఫైల్ తయారు చేస్తామని చెప్పారు డిజిటల్ హెల్త్ కార్డు ఉంటే ఆసుపత్రుల్లో తరచూ ప్రాథమిక పరీక్షలు చేయాల్సిన అవసరం ఉండదన్నారు డిజిటల్ కార్డుతో వ్యక్తి ప్రీవియస్ హిస్టరీ తెలుసుకోవచ్చని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి హెల్త్ ఒక ప్రొఫైల్ క్రియేట్ చేయాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున ఫస్ట్ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయండి దాన్ని డిజిటలైజ్ చేయండి దానికి ఒక యూఆర్ కోడ్ ఇచ్చి ఒక నెంబర్ ఇస్తే ఫ్యామిలీలో కూడా ఆ ఫ్యామిలీతో పాటు ఆ ఫ్యామిలీలో ఈచ్ ఇండివిజువల్ హెల్త్ ప్రొఫైల్ను డిజిటలైజ్ చేస్తే గోయింగ్ ఫార్వర్డ్ డాక్టర్స్ కానీ హాస్పిటల్స్ కానీ అతను గతంలో ఏ రకమైన సమస్యలు ఉన్నాయి ఏ రకంగా డాక్టర్లు ట్రీట్ చేసినా ఎందుకంటే మనం కంటిన్యూస్గా కొద్దిమందికే ఫ్యామిలీ డాక్టర్స్ లేకపోతే దగ్గర దగ్గరికి వెళ్తాం లేకపోతే గా ఎక్కడో ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం అతనికి చెప్పగలిగినంత మనకు చెప్పే గుర్తు ఉండకపోవచ్చు లేదా అంతసేపు వినడానికి ఆ డాక్టర్కి సమయమే ఉండకపోవచ్చు అందుకోసమని ఒక డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేస్తే సింగిల్ క్లిక్లో అతనికి అతనికి ప్రీవియస్ హిస్టరీ అంతా అందుబాటులోకి వస్తే నెక్స్ట్ ఏం చేయాలన్నా డాక్టర్కి కొంత వెసులుబాటుగా ఉంటుంది అందుకే తొందరలోనే తొందరలో అంటే ఎక్కువ రోజులుగా మ్యాక్సిమం థర్టీ డేస్ లోపలనే ఈ ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డ్ని మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి అన్ని గ్రామాలల్లో అందరికీ వాళ్ళ బ్లడ్ బ్లడ్ గ్రూప్ కానీ వాళ్ళ ప్రీవియస్ ట్రీట్మెంట్ ఏమేమి రికార్డు ఉందో అవన్నీ ఒక అండ్రోలా కిందకి తీసుకొచ్చి అదర్ వెల్ఫేర్ స్కీమ్ కూడా అందులో వాళ్ళకి గవర్నమెంట్ వైపు నుంచి ఏమిస్తున్నాం దాన్ని కూడా దాన్ని లైన్ చేయాలని ఆలోచించారు